నమస్తే. కేంద్ర ప్రభుత్వం నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అని కూడా ఏదైతే అమల్లోకి తీసుకొచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇది జనాల వరకు వెళ్ళిందా? జనాలు దీని మీద ఎంతవరకు మక్కువ చూపుతున్నారు? దీని మీద ఆసక్తికరంగా ఎంతవరకు ఉన్నారు? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం లలిత జ్యువెలర్స్ లో ఉన్నాము. ఇక్కడ పబ్లిక్ అయితే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మరి వాళ్ళకు నైన్ క్యారెట్ గోల్డ్ మీద ఎంతవరకు ఆసక్తి ఉంది ఏంటో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రండి ఒకసారి. హలో అండి, నమస్తే. మీ పేరు?
అనసూయ.
ఆ కేంద్ర ప్రభుత్వం నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అని ఒకటి తీసుకురావడం అయితే జరిగింది అమల్లోకి. మరి ఈ విషయం మీకు తెలుసా?
నాకు ఇప్పుడే జస్ట్ వచ్చింది.
తెలీదా అసలు?
మామూలుగా విన్నాం న్యూస్లో అంతవరకు.
మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటి?
అదైతే నాకు ఫేక్ అనిపిస్తుంది. I don't believe.
Fake అనిపిస్తుందా? ఎందుకని? అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటిది కదా, ఎందుకని ఫేక్ అనిపిస్తుంది?
It has not ఇది కదా, ఇంకా ఇంప్లిమెంట్ చేయలే కదా.
ఒకవేళ ఇంప్లిమెంట్ అయినప్పటికీ నైన్ క్యారెట్ గోల్డ్ మీద ఎంతవరకు మక్కువ చూపేటటువంటి అవకాశాలు ఉంటాయంటారు? ఆసక్తి చూపిస్తారా?
It is on the craze of people, ఎవరి ఇష్టం వాళ్ళది. I cannot say.
ఇది మీ వరకు వస్తే మీరేమంటారు?
నేను అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు నాకు గోల్డ్ మీద. I came from my husband.
Okay, మాట్లాడదాం ఒకసారి. సరే, ఇది ఇంక ఇంప్లిమెంటేషన్ కాలేదు కాబట్టి దీని మీద ఎక్కువ ఆసక్తి చూపకపోవచ్చు అంటూ ఉన్నారు. మాట్లాడదాం మరి కొంతమందితో. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, అశోక్ కుమార్.
కేంద్ర ప్రభుత్వం నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అంటూ కూడా తీసుకురావడం జరిగింది. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటి, ఏం చెప్తారు?
దాని గురించి నాకు ఇంతవరకు ఏమీ తెలియదు, ఐడియా లేదు. సో ఎలా కామెంట్ చేస్తాను? దాని గురించి నాకు ఐడియా లేదు, ఎలా కామెంట్ చేస్తాను
అంటే అసలు వచ్చింది న్యూస్ తెలుసా మీకు? తెలీదు.
తెలియదు.
సరే, ఒక నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అంటున్నారు కదా, మరి ఇది జనాలు తీసుకునేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి అంటారు? ఆసక్తి చూపిస్తారా?
జనాలు తీసుకుంటారు, రేట్ తక్కువైతే అన్నీ తీసుకుంటారు, దాంట్లో ఏముంది? రేట్
అంటే ఇప్పుడు డిఫరెన్సెస్ ఉంటాయి కదా, twenty four carat, twenty two carat, at the same time eighteen carat, మరి ఇప్పుడు nine carat, fourteen carat gold. కొంతమంది కొన్నిటి మీద ఆసక్తి చూపుతూ ఉంటారు. కొన్ని చాలా మందికి నచ్చేది అంటే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్. మరి నైన్ క్యారెట్ గోల్డ్ అనేది నచ్చే అవకాశాలు ఉంటాయంటారా? ఆసక్తి చూపేటువంటి అవకాశం?
మోస్ట్లీ అర్బన్ ఏరియాలో కాకపోవచ్చు, రూరల్ ఏరియాలో తప్పకుండా తీసుకుంటారు. అర్బన్ ఏరియాలో కాకపోవచ్చు, రూరల్లో తప్పకుండా తీసుకుంటారు. క్లిక్ అవుతుంది ఆ ప్రాజెక్ట్.
ఎందుకని అర్బన్ ఏరియాలో తీసుకోరు అంటారు? ఈ కారణం ఏంటి?
Amount is the matter, amount matters lot. తక్కువ ఖర్చులో మీకు మంచిది వస్తుందంటే ఎవరైనా తీసుకుంటారు, అంతే కదా. తక్కువ ఖర్చు plus look good, good looking, so that can it can click.
మీరేమంటారండి? తెలుసా మీకు నైన్ క్యారెట్ గోల్డ్ ట్వంటీకి మా ట్వంటీ థౌసండ్కి మాత్రమే వస్తుందని తెలుసా మీకు?
లేదు, తెలియదు.
తెలియదు.
వెల్, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఇది అమలుకి. సో ఇది దీని మీద జనాలు ఏ విధంగా ఆసక్తి చూపుతారు? ఇది మీ వరకు వస్తే మీరేమంటారు? మీ స్పందన ఏంటి?
అంటే ఇక్కడ మనకి ఇక్కడ సిటీలో అయితే ఎంత క్లిక్ అవుతుందో తెలియదు కానీ రూరల్ అయితే డెవలప్ అవుతుంది. ఎందుకంటే గోల్డ్ తక్కువ ధరకు వస్తుంది కాబట్టి వాళ్ళు తీసుకున్న ఉంటుంది ఉంటుంది వాటి మీద.
ఓకే,
ఇక సిటీలో అంటే అంత పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు, కానీ అక్కడైతే తీసుకునే అవకాశాలు ఎక్కువ
ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అవుతుందంటారా దీని మీద?
అవుతుంది అవుతుంది.
Seventy percent అవుతుంది
రూరల్.
రూరల్.
ఓకే, రైట్ అండి.
Urban people are smart. Urban people are very smart.
Yes, people are smart. Yes, I know people are smart. So వేరే వాళ్ళని అడుగుదాం.
ఇప్పుడు మన ఆ గవర్నమెంట్ పెట్టింది కూడా కరెక్టే. యాక్చువల్లీ చైన్ స్నాచింగ్స్ ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి. సో దానివల్ల ప్రజలు ఏంటంటే ఇప్పుడు కొంతమంది బంగారం వేసుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఇప్పుడు ఎయిట్ క్యారెట్స్ గోల్డ్ ఇప్పుడు గవర్నమెంట్ దించితే కనుక eight nine something నేను ఒకసారి చదివాను, గుర్తులేదు సరిగ్గా.
Nine nine
సో అది దించితే వాళ్ళు వేసుకోవడానికి కూడా ధైర్యంగా ఉండొచ్చు. I mean పోయినా కూడా వాళ్ళు అంత భయ బాధపడక్కర్లేదు. ఇప్పుడు మేము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వేసుకుని బయట తిరగలేం కదా ఇప్పుడు ఈ ఈ రోజుల్లో. సో అందువల్ల గవర్నమెంట్ ఆ డెసిషన్ తీసుకుందని నేను అనుకుంటున్నాను. అది నా ఒపీనియన్. సో ఒపీనియన్ ఫైనల్గా అయితే మాత్రం మంచిదని నేను అనుకుంటున్నాను.
ఇది అర్బన్లో ఎక్కువ సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందంటారా, రూరల్లో?
అర్బన్లో కన్నా సిటీస్లోనే ఎక్కువ డెవలప్ అవ్వాలమ్మా ఇది. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే కనుక సిటీస్లోనే ఎక్కువ ఈ స్నాచింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి. సో సిటీస్లో అవ్వచ్చు, అర్బన్లో అయితే మాత్రం వాళ్ళు సపోర్ట్ చేయరని అనుకుంటున్నాను. ఎందుకంటే అర్బన్లో అయితే గోల్డ్ పెట్టుకుంటారు, లేకపోతే రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటారు, కానీ ఇలా మధ్య మధ్యలో పెట్టుకోరు. అదైతే నేను అనుకుంటున్నాను. సిటీస్లోనే ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సిటీస్లో
దీని మీద జనాలు ఎక్కువ ఆసక్తి చూపేటువంటి అవకాశాలు ఉంటాయంటారా? మక్కువ చూపుతారా?
ఆసక్తి అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు మ్యారేజ్లు ఇవన్నీ అవుతాయి. మ్యారేజ్ గోల్డే తీసుకుంటారు. వాళ్ళు ఏది పెట్టినా జనాలు గోల్డ్ తీసుకోవడం పక్కా. వేసుకుని తిరగాలంటే ఇప్పుడు ఆల్రెడీ రోల్డ్ గోల్డ్ తీసుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు ఎయిట్ క్యారెట్స్ దింపినంత మాత్రాన మళ్ళీ వాళ్ళు ఎయిట్ క్యారెట్స్ తీసుకుంటారని అయితే నమ్మకం లేదు. నేనైతే అనుకోవడం అయితే అనుకుంటున్నా. కాకపోతే గోల్డ్ తీసుకుంటారు, టౌన్స్లో ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే గోల్డ్ పెట్టుకుంటారు, రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటారు, తక్కువ క్యారెట్స్ గోల్డ్ పెట్టుకుంటారు. ఎందుకంటే చూసిన వాడికి తెలియదు కదా అది గోల్డ్ రోల్డ్ గోల్డ్ అనేది. సో ఇక్కడైతే ఇంప్లిమెంట్ అవుతుంది అనుకుంటున్నా. అర్బన్లో అయితే వాళ్ళు అవసరానికే తీసుకుంటారు, అనవసరంగా తీసుకోరు.
అవును.
వాళ్ళు పెళ్ళిళ్ళకి వీటికే తీసుకుంటారు. సో అర్బన్లో తక్కువ అవుతుంది, టౌన్స్లో ఇంప్లిమెంట్ అవుతుంది అనుకుంటున్నాను, అంతే.
హాయ్ అండి, మీ పేరు?
సునీల్.
నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, ఈ న్యూస్ మీకు తెలిసే ఉంటుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి, అంటే మీ అభిప్రాయం చెప్తారా?
సేమ్ ఫీలింగ్ అండి. నిన్న మేము అదే మాట్లాడుకున్నప్పుడు we were thinking the same thing, like nine carats gold is good because అవైలబుల్గా ఉంటుంది.
Okay,
ఇప్పుడు చూస్తే మనం కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. Every every normal common hum common human being can take it. So అదొకటి, రెండు చైన్ స్నాచింగ్స్ అవి కూడా తగ్గుతాయి. So that will not be a big problem for a human.
So ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఇది తీసుకురావడానికి గల ముఖ్య కారణం ఇట్లాంటి చైన్ స్నాచింగ్ వల్లే అంటారా?
గవర్నమెంట్ ఎప్పుడన్నా ఎదుటి వారి సేఫ్టీ కోసమే చూస్తారు, సెంట్రల్ అయినా స్టేట్ అయినా. ప్రజల సేఫ్టీ గవర్నమెంట్కి కావాల్సిందే. సో ఇది దీని ద్వారా కంప్లీట్గా ఎరాడికేట్ చేయలేమని కాదు, కానీ సమ్వేర్ అట్ వన్ పాయింట్ తగ్గించవచ్చు. దీనివల్ల నుక్సాన్, అదే లాస్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది. రెండు, ఈజీగా ఆమ్ ఆద్మీ అనేవాడు, పక్కన ఉన్నవాడు, ఎదురున్నవాడు కొంతమంది చూసి వెళ్ళిపోతారు తప్ప కొనలేరు. సో వాళ్ళు కూడా తీసుకోవచ్చు, వాళ్ళు కూడా మా దగ్గర గోల్డ్ ఉంది అనుకోవచ్చు. That is what they are thinking. Thank you.
Okay, అంటే మీరేమంటారు? ఇందాక తను చెప్పారు అర్బన్లో, అర్బన్ కన్నా రూరల్లో ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అవుతుంది అన్నట్టుగా, మరి మీరేమంటారు? అర్బన్లో ఎక్కువ ఆసక్తి చూపేటువంటి అవకాశాలు ఉన్నాయా లేకపోతే రూరల్లో ఎంతవరకు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయంటారు?
అర్బన్ మీరు మాక్సిమం ఆఫ్ the టైంలో మీరు అర్బన్ చూస్తుంటే almost they are going for gilt, non gold, antique అని గోల్డ్ కాకుండా ఉన్నవి మాక్సిమం ఇన్స్టాగ్రామ్స్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఎక్కడన్నా ఆ యాడ్స్ వస్తున్నాయి, అవి తీసుకుంటున్నారు. They are showing off more and more instead of gold. Rural అనేది మాత్రం గోల్డ్కి ఎప్పుడు మీరు అంటే మేము మేము రూరల్ సైడ్ నుంచి వచ్చినాం కాబట్టి మాకు అది తెలుసు. రూరల్ ఎప్పుడు గోల్డ్కి స్టిక్ అయి ఉంటారు. సో ఇది అర్బన్లో కూడా స్టార్ట్ అయితే అర్బన్ కూడా గోల్డ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. That is what we thinking.
Okay, right, thank you, thank you so much. Sir నమస్తే అండి, మీ పేరు?
సత్యనారాయణ అండి.
ఓకే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అని, అది మీకు తెలిసే ఉంటుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
నైన్ క్యారెట్ గోల్డ్ అంటే నాకు తెలిసి నాకున్న నాలెడ్జ్ ప్రకారము గోల్డ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంటుందండి, ఎయిటీన్ క్యారెట్ ఉంటుంది. నైన్ క్యారెక్టర్ అంటే అది క్వాలిటీ కొంచెం తక్కువ ఉండొచ్చు, బట్ రీజనబుల్ ఇది okay, good, very good good concept అది గవర్నమెంట్ తరఫు నుంచి. కాబట్టి నేను ఏక ఏకీభవిస్తున్నాను. It's very good అండి.
అసలు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు చాలా మంది బిలో పవర్టీ ఉంటారు. బిలో పవర్టీ వాళ్ళు పాపం ఎంత ఎఫెక్ట్ ఎఫర్ట్ చేయలేరు. ఎయిటీన్ గ్రామ్స్ కానీ twenty four twenty four carats కానీ ఎఫర్ట్ చేయలేడు. Because seventy thousand ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే సెవెంటీ థౌసండ్ గోల్డ్. ఇప్పుడు సెవెంటీ థౌసండ్ ఎఫర్ట్ చేయలేడు కాబట్టి ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్స్ కానీ మ్యారేజ్ కానీ దేనికైనా కానీ ఎవరికైనా గోల్డ్ పెట్టాలని ఉంటుంది. బిలో పవర్టీలోకి గోల్డ్ it's better కాబట్టి ఇది మంచిది పథకం అని నా అభిప్రాయం అండి.
మీరైతే మీ మీరు మీ మీరు ఆలోచిస్తే ఏ విధంగా ఆలోచిస్తారు? ఇప్పుడు నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ట్వంటీ థౌసండ్కే కొనేటువంటి అవకాశాలు ఉందా ఉన్నాయంటారా? తీసుకు తీసుకుంటారా మీరైతే?
తీసుకోవచ్చు అండి, తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. నైన్ క్యారెట్ కూడా తీసుకోవచ్చు. కానీ ఇంక ఎక్కడ స్టాల్స్ ఇంకెక్కడ రాలే అనుకుంటున్నాను. ఇంకా నేను వచ్చింది అది ఇంట్రొడ్యూస్ చేస్తుండే ఇప్పుడు పిఎం నరేంద్ర మోడీ గారు, కానీ అది ఇంకెక్కడైతే ఇంట్రొడ్యూస్ అయితే మనము will go for that one only, దానికి వెళ్తాం.
ఇప్పుడు ఏదైతే ట్వంటీ థౌజండ్ క్యారెట్కు నైన్ క్యారెట్కే ఇస్తున్నారు, కానీ ఇది రూరల్లో ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అవుతుందంటారా లేదంటే అర్బన్లో అవుతుందంటారా? అంటే జనాలు ఎలా ఆసక్తి చూపేటువంటి అవకాశాలు ఉంటాయి? అర్బన్లో, రూరల్లో ఎంత శాతం ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ అవుతుందంట?
హండ్రెడ్ పర్సెంట్ రూరల్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారండి. అర్బన్ కూడా వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు మనకి దానికి రీసేల్ వస్తుంది. మనకి ఇప్పుడు నైన్ క్యారెక్టర్ గోల్డ్ గవర్నమెంట్ ఇస్తుందంటే కంపల్సరీ దాని రీసేల్ అనేది వస్తుంది మనకి. ఎంతో అంత రీసేల్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా అర్బన్లోనే మనకి వన్ గ్రామ్, చాలా మంది వన్ గ్రామ్ గోల్డ్ వేసుకుంటుండు. వన్ గ్రామ్ గోల్డ్ అనేది చాలా మంది ఇప్పుడు వేసుకుంటుండు కాబట్టి.
నైన్ క్యారెట్ గోల్డ్ మీ మీ మీరు నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ట్వంటీ థౌసండ్కి అని కేంద్ర ప్రభుత్వం అమలుకి తీసుకొచ్చింది. ఇది అంటే అర్బన్లో ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే జనాలు ఎక్కువ మొగ్గు చూపేది రూరల్లో అంటారా, అర్బన్లో అంటారా? మీరేమంటారు, మీ అభిప్రాయం?
అర్బన్లో, ఎందుకంటే ఇక్కడ మనకి వర్కింగ్ ఉమెన్ కానీ ఎవరైనా ఎక్కువ ఉంటారు. So they might prefer like ఇప్పుడు గోల్డ్ అనేది మనకి ప్రైస్ ఆటోమేటిక్గా చాలా రేట్ అనేది చాలా పెరిగిపోయింది. లైక్ మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు అఫోర్డ్ చేయలేకపోతున్నారు. లైక్ ఒకప్పుడు ఫైవ్ తులా చైన్ వేసుకునే వాళ్ళు ఇప్పుడు వన్ తులా టూ తులాస్లో వెతకాల్సి వస్తుంది కదా. సో ఇటువంటివి తీసుకొస్తే ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఆఫీస్ వేర్కి కానీ లేకపోతే జనరల్ ఫంక్షన్స్కి కానీ ఎక్కువ తీసుకునే అవకాశం ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అండ్ వర్కింగ్ ఉమెన్ వాళ్ళు కూడా ఎక్కువ ఇవి ప్రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. Yeah yeah
so ఇక్కడైతే ఎక్కువ మొగ్గు చూపుతారంట.
yeah yes.
Thank you ma'am, thank you so much. Sir నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రమణయ్య అండి.
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ట్వంటీ థౌసండ్కి మాత్రమే అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. మరి ఇది అంటే ఇంక ఇంప్లిమెంట్ అసలు అవ్వలే, ఇంప్లిమెంటేషన్ అయితే అవ్వలేదు. జనాల స్పందన బట్టి ఇది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంటూ కూడా అంటున్నారు బయట. మీ అభిప్రాయం ఏంటంటారు అసలు నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ట్వంటీ థౌసండ్కి అన్న దాని మీద?
అది యాక్చువల్లీ ఏదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఉంటాయో, ఎవరైతే ట్వంటీ టూ క్యారెట్ బేర్ చేయలేని వాళ్ళు ఉంటారో, that is a good implementation చెప్పాలంటే గవర్నమెంట్ నుంచి. That is చాలా బెనిఫిట్ అవుతుంది. ఎవరైతే గోల్డ్ గోల్డ్ ఎక్కువ ట్వంటీ టూ క్యారెట్ కొనలేక middle class families, లో లో పీపుల్, పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మంచి బెనిఫిట్ అది. సో ఎలాగైతే రిచ్ పీపుల్ ఎలాగో ఇక దాన్ని యాక్సెప్ట్ చేయరు, because they are already, ఎందుకంటే ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఇంకా ఇంకా రిచ్గా వెళ్ళాలని అనుకుంటారు కాబట్టి that is good for middle class and lower lower budget people.
అసలు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు?
So everybody will satisfy, right? Gold అన్నది ఒక ఒక ఇప్పుడు ఇంకా ఉండే ఉండే ఉండి వెళ్ళిపోతే ఎప్పుడో ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉన్న బంగారం ఈరోజు సెవెంటీ థౌజండ్కి వెళ్ళింది. సో ఇన్ ఫ్యూచర్ ఇంకా టెన్ ఇయర్స్ తర్వాత అది కొనడానికి కూడా ఎవరికి తాహత అంటే ఆ స్తోమత ఉండకపోవచ్చు. సో ఫ్యూచర్ని ముందుగానే అనాలిసిస్ చేసి గవర్నమెంట్ ఇలాంటి డెసిషన్ తీసుకుందని అనుకుంటున్నాను.
ఓకే, ఇది ఎక్కువ రూరల్లో ఇంప్లిమెంటేషన్ అవుతుందా, అర్బన్లో అవుతుందా? అంటే జనాలు ఎక్కడ ఎక్కువ ఆసక్తి చూపేటువంటి అవకాశాలు ఉంటాయంటారు?
బేసికల్లీ సో బేసికల్లీ రూ రూరల్ పీపులే ఎక్కువ యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే సో వాళ్ళ ఇన్కమ్ బేస్ తక్కువ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఎవర not only rural area and city area, even the city సిటీలో కూడా most of the almost thirty forty percent people still lying in slum areas and and so వాళ్ళందరికీ కూడా అదొక బెనిఫిటే. సో రూరల్ ఏరియాలో ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఎక్కువ ఇంపాక్ట్ ఉండొచ్చు, గుడ్ ఇంపాక్ట్ ఉంటుంది రూరల్ ఏరియాలో.
రైట్. మేడంతో ఒకసారి మళ్ళీ మేడం మేడం మీకు నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ట్వంటీ థౌజండ్కే అన్నట్టుగా మీకు తెలిసే ఉంటుంది, సార్ చెప్పారు ఇందాక. సో మీ అభిప్రాయం ఏంటంటారు?
నాకేమి అంత
తీసుకుంటారా nine carat gold twenty thousand కానీ తీసుకుంటారా?
లేదు. అదేం గోల్డ్ అనిపించట్లేదు. అంత ఇదిగా అనిపించట్లేదు మనసుకి. అదేం వద్దు. నైన్ వన్ సిక్సే బాగుంటుంది. మేము అదే తీసుకుంటాం ఎప్పుడు కూడాను. ఆ, దానికే ఫిక్స్.
జనాలు ఎక్కువ ఎక్కువ ఎక్కడ ఆసక్తి చూపుతాండ అంటారు?
ఎక్కువ అంటే ఇంకా అంటే లేని వాళ్ళు మాత్రం కంపల్సరీగా దానికే ఆశ చూపెడతారు, వెళ్తారు ఎక్కువ. కానీ పెట్టడం మంచిదే, మంచిదని కా- కాదని అనట్లేదు, మంచిదే. లేని వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తారు, ఇంకా యూజ్ అవుతుంది వాళ్ళకైతే. ఉమ్, మనకైతే అంత నచ్చదు.
Okay, thank you.
Aashirvaad.
Okay, కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో కేవలం nine carat gold twenty thousand అది అది మీకు తెలిసే ఉంటుంది. మీరైతే తీసుకుంటారా? మీ అభిప్రాయం ఏంటి అసలు?
నేనైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. సో అది బెటర్గా అనిపిస్తుంది, వస్తే బెటర్గా ఉంటుంది అనిపిస్తుంది, అందరికీ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది అనిపిస్తుంది.
ఉపయోగం అంటారు. అసలు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు? ఎందుకని ఈ నిర్ణయం తీసుకుంది ప్రధానంగా?
గోల్డ్ రేట్ చాలా ఎక్కువ అయిపోతుంది, మిడిల్ క్లాస్ పీపుల్ అఫోర్డ్ చేయలేకపోతున్నారు. మేబీ ఇలా తక్కువ తగ్గిస్తే అందరికీ ఉపయోగ. ఎంతైనా ఇండియన్స్కి గోల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి సో అందరికీ అందుబాటులో కూడా ఉంటుందని ఈ నిర్ణయం తీసుకుని వచ్చాను అనుకుంటున్నాను.
ఇది ఎక్కడ ఎక్కడ ఎక్కువగా ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారు? అంటే అర్బన్ లోనా, రూరల్ లోనా జనాలు ఎక్కడ ఆసక్తి చూపే అవకాశాలు ఉంటాయంటారు?
దీంతో రూరల్లో కూడా బాగా ఇంట్రెస్ట్ చూపుతారు అనిపిస్తుంది, ఎందుకంటే ప్రైస్ తగ్గించారు కాబట్టి ఎవరైతే చేయించుకోవాలనున్నారో తీసుకుంటారు.
మీరైతే తీసుకుంటారా?
తీసుకుంటాం కంపల్సరీ
తీసుకుంటారు. వస్తే ఇంప్లిమెంటేషన్ అయ్యాక తీసుకుంటారు.
తీసుకుంటాను.
దీని మీద దీనివల్ల బెనిఫిట్ అంటారా, అంటే లాభం అంటారా, నష్టం అంటారా? ఏ విధంగా చూడొచ్చు మనం?
మనం దీన్ని గోల్డ్ని లాభం నష్టంగా చూడలేము, ఇది ఒక ఎమోషన్. సో మన గోల్డ్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎనీ మన మ్యారేజ్ కానీ ఎనీథింగ్ చిన్న ప్రతి వారికి గోల్డ్ వేసుకోవాలని మనకు ఉంటుంది, మెయిన్లీ మన సౌత్ ఇండియన్స్కి. సో మనకు కంపల్సరీ గోల్డ్, ఇది వన్ ల్యాక్ అయినా తీసుకుంటారు, టెన్ థౌసండ్ అయినా తీసుకుంటారు. So gold is an emotion, దానికి దానికి వాల్యూ అదే మన ప్రైస్లెస్.
అంతే అంటారు. ఓకే, నిజంగా gold is an emotion, gold is an emotion ట్రూగా చెప్పారు. నేను మీ నుంచి వింటున్నా, ఎందుకంటే మీరు ఉన్నది చెప్పారు. నిజంగా ప్రతి ఒక్కరిలో ఈ ఎమోషన్ ఉంటుంది. గోల్డ్ అంటే ఒక మక్కువ,
కొద్దిగానే ఉండాలి అని అనిపించి అలా తీసుకోవాలనిపిస్తుంటుంది అంతే. అది అది వేసుకోవాలంటుంది మెయిన్లీ సౌత్ ఇండియన్స్కి.
అందరికీ వేసుకోవాలని ఉంటుంది.
ఇంకా
అవును, సౌత్ ఇండియన్ అంటేనే అసలు గోల్డ్ గోల్డ్ గోల్డ్
నార్త్లో ఉండదు మనకు, నార్త్లో ఇది ఉండదు, మన ఓన్లీ సౌత్లోనే మనకి ఇది కంపల్సరీ.
ఉండదు ఎక్కువ. సౌత్ ఇండియన్ అంటేనే ఒక ట్రెడిషన్, ఒక తెలుగు కల్చర్ అనిపిస్తూ ఉంటుంది మనకి.
కల్చర్లో కల్చర్లో ఇది ఇట్స్ కల్చర్లో భాగం కూడా మనకు. మనకు పెళ్ళైనా ఏదైనా మనకు గోల్డ్ లేనిది మనకు నడవదు
ఏ శుభకార్యాలకైనా బంగారం, ఆ అదేవిధంగా పట్టు చీరలు అనేది మస్ట్. మనం చూస్తుంటే అవి ఉంటేనే సౌత్ ఇండియా మొత్తం కలగలాడుతుంది నిజంగా, అంతే కదా?
అది కంపల్సరీ.
రైట్, thank you అండి, thank you so much. Hi sir, నమస్తే, మీ పేరు?
నమస్తే, నరేందర్.
ఓకే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిర్ణయం మీకు తెలిసే ఉంటుంది, ఆ ఏదైతే నైన్ క్యారెట్ గోల్డ్ కేవలం ఇరవై వేలకే అన్నట్టుగా, మరి ఇది ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ ఉంటుందంటారు? రూరల్లోనా అర్బన్లోనా? మీరేమంటారు? మీరైతే మీరైతే ఏం చెప్తారు? మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
మంచిది, అందరి సామాన్యులకు కూడా అందుబాటులోకి వస్తుంది. అందరూ ఒక మెయింటెనెన్స్ చేయొచ్చు గోల్డ్. ఇప్పుడు బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకొని తీసుకోలేని పరిస్థితిలో కూడా ఉంటారు కదా. సో అప్పుడు అది నైన్ క్యారెట్స్ వస్తే కనుక అందరికి అందుబాటులో ఉంటుంది. అప్పుడు ఈక్వలైజేషన్ అనేది చూపించవచ్చు.
మీరైతే తీసుకుంటారా?
ఖచ్చితంగా తీసుకుంటాం మేము, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. దీనివల్ల లాభం అంటారా నష్టం అంటారా?
అంటే అందరికీ అది నష్టం లాభం అనేది పక్కన పెడితే అందరికీ అందుబాటులో ఉంటుంది. తక్కువ రేంజ్ నుంచి వస్తే నైన్ క్యారెట్ వస్తుంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అందరూ యూజ్ చేయొచ్చు గోల్డ్ అనేది. మంచి అభిప్రాయం అనుకుంటున్నా.
అసలు కేంద్ర ప్రభుత్వం ఎందుకని ఈ నిర్ణయం తీసుకుందంటారు? దీని వెనకాల ఏమైనా కారణం ఉందంటారా? ఎందుకని నిర్ణయం తీసుకుని ఉండొచ్చు?
అంటే సామాన్యులకు కూడా అందుబాటులో రావాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిండొచ్చు మేబీ. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనేసరికంటే ఉన్న వాళ్ళందరూ గోల్డ్ బిస్కెట్లలోనే ఎక్కువ ఇది చేస్తారు. సో నైన్ క్యారెట్స్ అనేసరికంటే అందరూ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రోజువారీ కూలీలు కానీ, వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న ఎంప్లాయీస్ కానీ అందరు తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మంచిదే అనిపిస్తుంది.
ఓకే,
Good decision.
ఇది ఇంప్లిమెంటేషన్ ఇంకా ఎక్కువ రీచ్ అయితే కూడా బాగుంటుంది అంటారు.
అది రిలీజ్ అయిన తర్వాత చూడొచ్చు ఇంకా అయితే అనుకుంటున్నా. ఎందుకంటే జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి తీసుకునే తీసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో తీసుకుంటారని అనుకుంటున్నా, మంచిదే.
Thank you, thank you so much. విన్నారు కదా, మనము పబ్లిక్తో ఫేస్ టు ఫేస్ మాట్లాడడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం రూరల్లో ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అవుతుంది, ఆసక్తి చూపుతారు అంటున్నారు. అర్బన్లో అయితే ఉండకపోవచ్చు అంతగా అన ఇంప్లిమెంటేషన్ అక్కడ అంతగా అయితే అవ్వకపోవచ్చు అంటూ కూడా మాట్లాడుతున్నారు. వీళ్ళు కూడా నిజంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో కేవలం నైన్ క్యారెట్ గోల్డ్ ఇరవై వేలకు మాత్రమే అన్నది, ఆ ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అది చాలా మంచి విషయం, అందరికీ అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా ఇంత డబ్బు పెట్టలేని వారు, ఇది ఏదైతే ట్వంటీ టూ క్యారెట్ కావచ్చు, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కావచ్చు, దాని మీద ఎవరు అంత ఇన్వెస్ట్ పెట్టరు, అంత అంతలా అయితే ఎక్కువ తీసుకోరు. ముఖ్యంగా లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మాకు తెలుసు కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిర్ణయం అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇదైతే మంచి ఇనిషియేటివ్ అంటూ కూడా అన్నారు. చూద్దాం మరి ఇది ఇంప్లిమెంటేషన్ అవుతే ఇది నిజంగా మార్కెటింగ్లోకి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆ, అప్పుడు తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే ఉంటాయి. ఫిఫ్టీ శాతం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు. Thank you.